మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం భారతదేశ సాంప్రదాయము, సంస్కృతి గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు కూడా చాలా చాలా అతి ముఖ్యమైన మన భారతదేశ సాంప్రదాయం, సంస్కృతి గురించి తెలుసుకుందాం. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పటికీ మనం ఆచరిస్తున్నాము. తరాలు మారుతున్నా, కాలం మారుతున్నా ఇది ఆచరణలో అనేది వెళ్తూ ఉంది. ఎందుకు, ఏమిటనేది కూడా తెలుసుకుందాం. అది ఏమిటంటే, ఒక మనిషి పుట్టుక తర్వాత మరణం అనేది కంపల్సరీగా ఉంటుంది. పుట్టుక పుట్టినప్పుడు ఎంత ఆనందంతో మనము సంబరాలు చేసుకుంటామో, అలాగే మనిషి మరణించిన తర్వాత అంతే దుఃఖాన్ని మనము అనుభవిస్తాము. అటువంటి మనిషి మరణించినప్పుడు వారిని శ్మశానంలో మనము దహనక్రియలు చేసిన తర్వాత మనం నేరుగా ఇంటిలోకి ప్రవేశం అనేది చేయమన్నమాట. స్నానం చేసిన తర్వాతే లోపలికి ప్రవేశం అనేది చేస్తాం. ఎందుకు అలా చేస్తాం? మనిషి శ్మశానానికి వెళ్ళి వచ్చిన, మరణించిన తర్వాత శ్మశానానికి వెళ్ళి వచ్చిన తర్వాత దహనక్రియలు అయిపోయిన తర్వాత ఇంటికి డైరెక్ట్గా ఎందుకు వెళ్ళము, స్నానం చేసి ఎందుకు వెళ్తాము అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉండి subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసి వీడియోని కంపల్సరీగా లైక్ అనేది చేయండి. మన సాంప్రదాయాలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మన భారతదేశ ఔన్నత్యాన్ని 10 మందికి తెలియపరచండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ఓం నమః శివాయ.
మనిషి మరణించిన తర్వాత శ్మశానంలో దహనక్రియలు అయిన తర్వాత మనిషి నేరుగా ఇంటిలోకి ప్రవేశించకుండా స్నానం ఆచరించిన తర్వాతే లోపలికి అనేది వెళుతాడు అనేది తెలుసుకుందాం. అంత్యక్రియలకు వెళ్ళి వచ్చిన వారు లేదా smashanam నుండి వచ్చిన వారు శరీరంపై దుస్తులు ఉంచుకునే స్నానం చేయాలని ఒక సాంప్రదాయము ఎప్పటి నుంచో మన భారతదేశంలో ఉంది. ఎందుకంటే చనిపోయిన వారి ఆత్మ వీరిని వెంటాడుతుందని చెప్పేవారు. అలాగే ఆత్మ విషయం ఎలా ఉన్నా ఈ సాంప్రదాయం వెనుక ఒక ఆరోగ్య రహస్యం ఉందని తెలియపరుస్తున్నారు. అది ఏమిటంటే, మరణించిన వ్యక్తి శరీరం నుండి అనేక విషక్రిములు బయటకు వస్తాయి. ఇవి ఆ దేహం చుట్టూతా ఆవహించబడి ఉంటాయి. ఎవరైతే శవాన్ని తాగుతారో వారిపై ఈ క్రిముల ప్రభావం కనిపించవచ్చు. ఈ విషక్రిముల బారిన పడకుండా తప్పించుకొనడానికే బట్టల మీదనే తలారా చన్నీటి స్నానం చేయాలని చెప్పడం జరిగింది. విషక్రిములు దుస్తులపై కూడా ఉంటాయి కాబట్టి దుస్తులను కూడా నీటితో తడిసేలా స్నానం చేయాలని ఒక ఆచారంగా మనము చెప్తున్నాము. ఈ విశ్వాసంలో పరిశుభ్రతతో పాటు రోగాల బారిన పడకుండా ఉండే ఏర్పాటు ఉంది. విషక్రిములు శ్వాస ద్వారా వారి శరీరంలోకి వెళ్ళి ఉండవచ్చునని భావనతో కూడా వారు స్నానం చేసి తర్వాత వేపాకును నమిలి ఇంట్లోకి ప్రవేశించడం అనేది మన భారతదేశ సాంప్రదాయంగా, సంస్కృతిగా వస్తూ ఉంది. ఈ వేపాకు అనేది కొన్ని చోట్ల చేస్తారు, ఇప్పుడు చేయటం లేదు. ఎందుకంటే వేపాకు తినడానికి ఎవరు ముందుకు అనేది రారు, ఎందుకంటే అది చేదుగా ఉంటుంది కాబట్టి. విన్నారు కదండి, శ్మశానానికి వెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేసి ఎందుకు ఇంట్లోకి వెళ్ళాలనేది. ఇటువంటి సాంప్రదాయాలు ప్రపంచంలో ఏ మతంలో కూడా ఉండదనేసి నా యొక్క అవగాహన. ఎనీహౌ, భారతదేశంలో ఉన్నంత సాంప్రదాయాలు, సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా ఉండదనేసి మన అందరికీ తెలుసు. కానీ అటువంటి మన యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందనేసి ప్రతి ఒక్కరు తెలుసుకొని మన భారతదేశ చరిత్రని ప్రపంచానికి చాటాల్సి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.